ఇవాళ ప్రేమ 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 అన్న పేరుతో లోకం సర్వనాశనం అయిపోతోంది. సుందరకాండ వింటే అర్థమవుతుంది ప్రేమకి కామానికి ఉన్న సున్నితమైనటువంటి భేదం. ప్రేమ ప్రతిఫలాన్ని కోరదు. తల్లిది ప్రేమ, తండ్రిది ప్రేమ, భర్తది ప్రేమ, గురువుది ప్రేమ. అంతేకాని ఎవరో తల్లిదండ్రులకి ఒక అందమైన ఆడపిల్ల పుట్టింది, కాలేజీకి పంపించి చదివించుకుంటున్నారు, వాళ్ళకి ఎన్ని ఆశలుంటాయి. ఓ ఉత్తముడైన వాడికి ఇచ్చి పెళ్లి చెయ్యాలని, తన కూతురు సుఖపడాలని వాడు కోరుకోడా? ఆమె అందంగా ఉందని నువ్వు ప్రేమించేశావా? ఆమె నీకు తప్ప ఇతరులకు దొరకకూడదని యాసిడ్ పోసావా? సంస్కార హీనత్వం వల్ల కదా ఇది వచ్చింది. ఎవడి మనసులో ఏ రాక్షసుడు దాక్కున్నాడో తెలియని నాడు కళాశాలలో ప్రతి విద్యార్థి పక్కన ఒక పోలీసు కూడా కూర్చున్నా సరే ఆపగలరా మీరు? సంస్కారం అంకురించిన నాడు ఇటువంటి దోషాలు రావు. రామాయణం పాఠ్యాంశాల్లోంచి ఎప్పుడు తీసివేయబడిందో, రామాయణ ప్రబోధం ఎప్పుడు పోయిందో, ఇంట్లో రామాయణం పుస్తకాలు ఉండడం ఎప్పుడు తగ్గిపోయిందో, తల్లిదండ్రులు రామాయణం గురించి బిడ్డలతో మాట్లాడడం ఎప్పుడు పోయిందో, అప్పుడు ఇటువంటి